నీకు విరోధంగా ఎవరైనా అన్నారా, ఏమైనా మాట్లాడుతున్నారా, క్షమించు, ఏం పర్వాలేదు. దైవ లక్షణం ఇది. క్షమాపణ అనేది దైవ లక్షణం. బిడ్డలారా, అమెరికా దేశంలో ఒక సంగతి జరిగింది, చెప్తే చాలా ఆశ్చర్యపోతారు. అది నేను చదివినప్పుడల్లా నాకు కళ్ళలో నీళ్ళు వస్తాయి. ఒక తండ్రి ఉన్నాడు, ఒక కుమారుడు, చిన్న కుమారుడు, 2-3 సంవత్సరాల కుమారుడు ఉన్నాడు. తండ్రి కుమారుడు ఒక కొత్త కారు కొన్నాడు తండ్రి. ఆ కారులో ఇద్దరు పోతున్నారు. సంతోషంగా కుమారుడు తండ్రి పక్కన కూర్చొని తండ్రికి ఏమేమి మాటలు చెప్తున్నాడు. తండ్రి కూడా వింటున్నాడు, నవ్వుతున్నాడు, పోతున్నాడు, కారు పోతున్నాడు. కొద్ది దూరం వైపు కారు ఆగిపోయింది. కారు ఆగిపోయింది, ఎందుకు ఆగిపోయిందని ఇద్దరు దిగినారు. చిన్న అబ్బాయి, జరిగిన సంగతి ఇది. ఆ అబ్బాయి ఆగినాడు, వాళ్ళ ఆయన ఆ బ్యానెట్ ఎత్తినాడు, ఆ ఇంజన్ చూస్తున్నాడు, ఏమైందో ఏమో, ఏం అర్థం కావడం లేదు. అంతలోపల ఈ అబ్బాయి ఏం చేశాడంటే అవన్నీ స్పానర్స్ అవన్నీ తీసాడు. అవన్నీ నట్లు తీసేదానికి వాళ్ళ ఆయన ఏదో తీసినాడు. ఆ అబ్బాయి, చిన్న అబ్బాయి ఏం చేశాడంటే, చిన్నవాడు, వాడు ఏందో ఆ కారు మీద ఏదో అటు గీకినాడంట. అది కొత్త కారు. వాళ్ళ తండ్రికి చాలా కోపం వచ్చింది. అరే ఎందుకు అట్లా గీకినావు అని ఆ యొక్క స్పానర్తో వాడిని అట్లే కొట్టాడంట కోపంలో. వానికి ఆ వేలు తెగిపోయింది. ఇంకా వాడు నొప్పి నొప్పి అని గట్టిగా ఏడుస్తున్నాడు. అప్పుడు వాళ్ళ ఆయన తెలిసింది, అరే నేను చాలా తప్పు పని చేసినాను, నా కుమారుని, చిన్న కుమారుని చెయ్యి డాడీ, నా చెయ్యి డాడీ, నాకు డాడీ, నా వేలు డాడీ, డాడీ నా వేలు వేలు వేలు, ఆ వేలు ఇంకా బ్యాండేజ్ కట్టాలా. వెంటనే డాక్టర్ దగ్గర పోయినాడు. ఏమయ్యా ఇంత బుద్ధి లేని పని చేసినావు, డాక్టర్ తిట్టినాడు, నీ కుమారుని అట్లానా కొట్టేది, చిన్న కుమారుడు, చిన్నవాడు కదా. ఆ డాక్టర్ వచ్చి ఆ బ్యాండేజ్ కట్టాడు. రోజు ఏడుస్తాడంట వాడు నొప్పికి, డాడీ నొప్పి, డాడీ నొప్పి, డాడీ నొప్పి, డాడీ. సరే వాళ్ళ డాడీ చాలా దుఃఖపడుతున్నాడు, ఎందుకు నేను ఇట్లా చేసిన, ఎందుకు నేను ఇట్లా చేసిన అని. ఆ కారు దగ్గర పోయినాడు. వీడు ఏందో గీకినాడు కదా, ఏం గీకినాడు, ఇంకా గీకినాడే, ఏం గీకినాడు వీడు, అదంతా కొంచెం క్లీన్ చేస్తామని పోయిండే. వాడు గీకలే, వాడికి ఆ ఇంగ్లీష్ ఏదో ఒక మాట ఆ మాట రాశాడు అక్కడ అంట, గీకినాడు. నిదానంగా చూశాడంట ఆ మాటను. ఏమని ఉందంటే ఆ మాట, I love my dad.
I love my dad, నేను నా తండ్రిని ప్రేమిస్తున్నాను ఇంగ్లీష్లో రాశాడు. అది గీకలే వాడు. ఈ యొక్క మూర్ఖుడు, తండ్రి మూర్ఖుడు, వాడు ఏదో గీకినాడని వాడిని కొట్టినాడు, వేలు విరిగిపోయింది. రోజు వచ్చి వాడు ఏడుస్తున్నాడు, డాడీ మళ్ళీ నా చెయ్యి వస్తుంది డాడీ, నా వేలు వస్తుంది డాడీ. మళ్ళీ ఆయనకు దుఃఖం అనిపించింది, అరే వాడు గీకలేదే, వాడు నా కొడుకు, నేను నా తండ్రిని ప్రేమిస్తున్నానని రాసినాడే, I love my daddy అని రాసినాడే, నేను ఎంత మూర్ఖుని, ఒక్క నిమిషం నేను వాడిని క్షమించింటే బాగుండు కదా, ఒక్క నిమిషం నేను వాడిని క్షమించింటే బాగుండు కదా, ఒక్క నిమిషం వాడిని క్షమించింటే బాగుండు కదా, బాగుండు కదా, బాగుండు కదా, బాగుండు కదా, బాగుండు. రోజు అతన్ని పీడించిందట. ఎందుకంటే రోజు వీడు వచ్చి డాడీ డాడీ నొప్పి డాడీ నొప్పి డాడీ, అరే నేను వాడిని క్షమించింటే ఈ సంగతి జరిగేది కాదు కదా. లాస్ట్కి ఏమైనాడు తెలుసా? మీరు ఆశ్చర్యపోతాడు. వాళ్ళ ఆయన ఊరేసుకుని చనిపోయినాడు. ఇంకా ఆ బాధ తట్టుకోలేక నేను ఏం చేయాలి, ఎంత తప్పు పని చేసినా, నేను ఎంత తప్పు పని చేసినా, నేను ఎంత తప్పు పని చేసినా, నేను ఎంత తప్పు పని చేసినా, నా కుమారుని నేను కొట్టినానే, ఆ వెదతో అతను సూసైడ్ చేసుకొని చనిపోయినాడు. చిన్న దానికి, క్షమాపణ లేని దానికి ఎంతవరకు పోయింది. బిడ్డారా, క్రీస్తు యేసు కలిగిన ఈ మనసు మీరు కలిగి ఉండుడి. ప్రభు మనల్ని క్షమించలాగా మనం ప్రేమిస్తాం. నీకు విరోధంగా ఏదైనా మాట్లాడినచ్చు, చెప్పు క్షమాపణ, ఏం పర్వాలే, క్షమాపణ చెప్పండి, ఏం కాదు. ప్రభా నేను అతను క్షమిస్తున్నా ప్రభా. దేవుడు నేను ఎంతగా ఆశీర్వదిస్తాడో నీకు తెలియదు. క్షమాపణ అనేది దైవ లక్షణము.